Music.
ఈ పేరేంటిదో తెలుస్తలేదే, ఒకసారి చెప్పరాదు.
ఇది ఇంగ్లీష్లో ఉన్నదే, నాకు రాదు. ఎవరినన్నా అడుగుతాను రా.
ఓ బుజ్జికి పేరు చెప్పరాదు. మెంటల్ మెంటల్ అంటే పేరు అడిగితే. హలో ఎక్స్క్యూజ్ మీ, మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతా.
అమ్మో, వీడియో తీస్తున్నారా?
అవును.
అమ్మో, అసలే నాకు వీడియో అంటే భయం.
హలో ఎక్స్క్యూజ్ మీ, ఆగండి.
ఏంటి చెప్పండి.
మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతా, దానికి సమాధానం చెప్పండి.
తెలిస్తే చెప్తా.
మహిళ అంటే ఏంటి, దాని అర్థం ఏంటి?
ఒక మహిళ అంటే ఒక లేడీ, లేడీ అంటే అమ్మాయి, అమ్మాయి అంటే ఒక ఆడపిల్ల.
అసలు ఆడపిల్ల అంటే ఏంటి?
ఆడపిల్ల అంటే ఈడపిల్ల కాదు, ఆడపిల్ల. ఒక తల్లికి కూతురు, ఒక అత్తకి కోడలు, ఒక భర్తకు భార్య.
చాలా బాగా చెప్పారు, బాగా చెప్పారు.
ఇంకా చెప్తా.
చాలు చాలు చాలు, మీరు మహిళ కాదు, మా స్టార్ మహిళ. చాలు చాలు ఇక.